కోటిల జరుపుకుంటున్నాం. ఎందుకంటే మన ఏఎన్ఎంల మీద ఎన్సిడి కానీ ఆవాస్ అటెండెన్స్ కానీ ఈ పని ఒత్తిడి చాలా ఎక్కువ ఉంది. ఆ ఎన్సిడి తగ్గించ ఎన్సిడి యాప్ను త తొలగించాలని, అదేవిధంగా ఆభాస్ అటెండెన్స్ కూడా తొలగించాలని దాని మీద మనం ప్ర ధర్నా కార్యక్రమం మనం ప్రారంభించుకున్నాం. ఇప్పుడున్న ఇప్పుడున్న పని ఒత్తిడికి ఏఎన్ఎంస్ మా పని ఒత్తిడికి మా చనిపోతున్నారు. అదేవిధంగా పని పని భారం ఎక్కువై ఆన్లైన్ కూడా సిస్టమ్లను మనం చదివిందే పదవ తరగతి, దానిలో ఈ ఆన్లైన్ సిస్టమ్స్ కూడా వచ్చి మనకు సాఫ్ట్వేర్ వాళ్ళు చేయని పని కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ఎన్సిడి యాప్ను తొలగించి ఆ డాటా ఎంట్రీని ఆ డాటా ఎంట్రీ ఆపరేటర్ను అమలు వాళ్ళకి ప్రతి పిఎస్సీలో డాటా ఎంట్రీ ఆపరేటర్ను నియమించాలని కోరుతూ, అదేవిధంగా మనకు కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్లకు కూడా నోటిఫికేషన్ వేసి సంవత్సరం అవుతుంది. ఆ సమ ఆ నోటిఫికేషన్ వేసిన రాత పరీక్ష కూడా మనకు డిక్లేర్ చేయాలని చేస్తూ, వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఏఎన్ఎంలకు కూడా రెగ్యులేట్ చేయాలని ఇది చేస్తూ ఇప్పుడు ధర్నా మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ ధర్నాను ఉద్దేశించి మన బలరాం గారు, United Medical Health Employees Union రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.